చదువులాని వాడవని దిగులు చెందకు, మంచిగా చదువుకుంటే మార్కులొత్తే బాధపడకు.
ఏంటి కీటు, భలే హుషారుగా పాటలు పాడుతున్నావు.
సడన్ గా గుర్తొచ్చింది పిన్ని, అందుకే పాడుతున్నా.
ఓహో, అయినా మీ చిన్నపిల్లల లైఫే బాగుంటుందమ్మా. ఏ పని చేయవలసిన అవసరం లేదు, ఏ టెన్షన్స్ ఉండవు, హ్యాపీ లైఫ్ మీది.
అంటే ఏంటి పిన్ని, మా చిన్నపిల్లలు ఏ పని చెయ్యలా?
అంతే కదా.
అసలు మా చిన్నపిల్లలు ఒక్క రోజులో ఎన్ని పనులు ఎన్ని ప్రయోగాలు చేస్తాలో మీకు తెలుసా పిన్ని?
ఆ?
ఇప్పుడే ఒక ప్రయోగం చేశాను, అది సక్సెస్ అయ్యిందని వచ్చి ఇక్కడ కూర్చున్నాను.
అవునా? ఏ ప్రయోగం చేశావు కృష్ణ?
నాతో లండి, మీకు చూపిస్తాను. ఇగో ఇక్కడ నేను ఆకుంటుంటే ఈ జామ చెట్టు పై నుండి ఒక జామకాయ తన్మని కింద పడింది పిన్ని.
ఆ.
అలే, జామకాయ కిందే ఎందుకు పడింది, పైకెందుకు పోలేదు అని బాగా ఆలోచించాను.
ఆ.
ఆలోచించి ఇంకో జామకాయ నేనే కింద విసిరేశాను.
ఆ.
అప్పుడు అర్థమైంది పిన్ని.
ఏమని?
పైనుండి మనం ఏ వస్తువు విసిరేసినా అది కిందే పడుతుంది కానీ పైకి పోదని కనుగొన్నాను నేను. అప్పుడు వెంటనే ఒక పెన్ను ఒక పేపరు తీసుకుని చూత్రం రాచాను.
సూత్రమా?
అవును పిన్ని, మనం ఏదైనా కనిపెట్టినప్పుడు చూత్రం రాయాలి.
ఓహో, ఇంతకీ సూత్రమేంటి కీటు?
చూత్లం జామ చెట్టు ప్లస్ జామకాయ, ప్లస్ కాదు ప్లస్ కాదు, మైనస్ మైనస్, జామ చెట్టు మైనస్ జామకాయ is equal to comma into రెండు పులి స్టాపులు.
ఆ. ఒక్క ఫుల్ స్టాప్ ఉంటే చాలు కదా కీటు.
నా చూత్లానికి రెండు పులి స్టాపులుంటాయి పిన్ని.
కీటు, ఇలా రోజుకి ఎన్ని ప్రయోగాలు చేస్తావు నువ్వు?
ఒక్కొక్క చిన్నపిల్లలు ఒక్కొక్క రకంగా ఉంటారు పిన్ని. నేనైతే ఒక రోజుకి 60 నుంచి 70 ప్రయోగాలు చేస్తాను.
అదంతా ఓకే, కానీ ఈ ప్రయోగం ఇంతకు ముందే న్యూటన్ చేశాడు కదమ్మా.
ఏంటి పిన్ని, న్యూటన్ చేశాడా? న్యూటన్ ప్రయోగం చేసింది యాపిల్ పండు పైన, జామకాయ మీద కాదు పిన్ని. అది వేలే ఇది వేలే.
అంతే అంతే.
చూచాలా పిన్ని, మేము ఇలా ప్రయోగాలు చేస్తూ బిజీగా ఉంటే మీరేమో మేమేం పని చెయ్యమని అంటున్నారు.
అవునమ్మా, సారీ కృష్ణ.
పర్వాలేదు పిన్ని. చలే పిన్ని, నాకు పని ఉంది. పక్క చందులో లేగు పండ్ల చెట్టు ఉంది. ఈ పాటికి ఎన్ని లేగు పండ్లు కింద పడ్డాయో ఏమో. వెళ్ళి ప్రయోగం చేసి ఒక సూత్రం రాయాలి. ఉంటాను, బాయ్ పిన్ని.
It's the motherfucking D-O-double-G.